Om Shanti. ఈరోజు మనము నాలుగు ధామాల యాత్రను బాబా ఎందుకు చేయమని చెప్తున్నారు, ఇంకా నాలుగు ధామాల యాత్ర రకరకాలుగా ఎలా మనం చేయొచ్చు, ఈ విషయం గురించి మనం తెలుసుకుందాం. మధుబన్ పుణ్యభూమి, వరదాని భూమి, బ్రహ్మబాబా ఆదిరత్నాల యొక్క చరిత్ర భూమి, కర్మభూమి, పరివర్తనా భూమి, తపస్యా భూమి, సర్వశక్తి సంపన్నమైన భూమి. అలాంటి భూమి యొక్క ఆకర్షణ ప్రతి బ్రాహ్మణాత్మకి ఉంటుంది. అందుకనే సర్వశ్రేష్టమైనటువంటి తీర్థస్థానం విశ్వానికే ఆభు, అందులో విశేషంగా పాండవ భవనం, నాలుగు ధామాల యాత్ర. భక్తి మార్గంలో కూడా నాలుగు ధామాల యాత్ర చేసిన వాళ్ళని పుణ్యాత్ములుగా, భాగ్యశాలిగా చెప్తారు. అలాగే బాబా కూడా మనకి అనేకసార్లు నాలుగు ధామాల యాత్ర చేయమని బ్రాహ్మణాత్మలైన మనకి తెలియచేశారు. బాబా ఒక్కొక్క ధామంలో ఉన్నటువంటి అక్కడి విశేషతను, అక్కడ ఎలా అనుభూతి చెందాలో అన్న విషయాన్ని కూడా మనకి తెలియచేశారు. అది మనకు ఎలాగో తెలుసు. అది తెలుసుకుంటూ కూడా మనము ఇంకా విశేషంగా నాలుగు ధామాల యాత్రను పరిపరి విధాలుగా ఎలాగా అనుభవం చేస్తూ అనుభూతి చెందుతూ ఉందామో చూద్దాం. ఎందుకంటే జనవరి 18 వస్తుంది, అనగా అవ్యక్త మాసం, అవ్యక్త స్మృతులు, మధుబన్ పాండవ భవనంతో నాలుగు ధామాల యాత్రతో మన మనసును, మన స్మృతులను సమర్థంగా చేసుకుంటే అదే నిజమైన స్మృతి దివసంగా మనం జరుపుకుంటాం. స్థితి కూడా అవ్యక్తమవుతుంది. అయితే ఎప్పుడైతే నాలుగు ధామాల యాత్రలో మొట్టమొదట మనం పాండవభవనం ప్రాంగణం అనగానే అక్కడ ఉన్న పవిత్రత, అక్కడ ఉన్నటువంటి ప్రేమ యొక్క అనుభూతి. ఎందుకంటే చాలా పాత బ్రాహ్మణ పరివారంకైతే పాండవభవనం ప్రాంగణంలో బాబా రెండు చేతులు చాచి ఉన్నటువంటి స్థానం ఏదైతే ఉందో అక్కడ మొదట్లో దాది వాళ్ళు కూర్చునేవారు.
పరివారం వస్తూ ఉంటే దాదీలు చాలా ప్రేమతో కూడినటువంటి దృష్టితో, చిరునవ్వుతో పరివారాన్ని ఆహ్వానిస్తుంటే 2 రోజులు 3 రోజులు చేసినటువంటి ఆ రైలు ప్రయాణంలోని అలసట పూర్తిగా మర్చిపోయి ఖుషి ఖుషిగా బ్రాహ్మణాత్మలందరూ తయారై మొట్టమొదట బాబా రూమ్లోకి వెళ్తారు. అక్కడ బ్రహ్మ బాబా విశ్వాత్మల యొక్క పాలన, బ్రాహ్మణాత్మల యొక్క పాలన చేశారు. నిరహంకారి అయిన బ్రహ్మ బాబా. వాస్తవానికి ఇప్పుడు మనం ఏదైతే బాబా రూమ్ చూస్తున్నామో, బాబా రూమ్ అంత పెద్దగా లేనే లేదు, చాలా చిన్నది బాబా ఉన్న సమయంలో. పిల్లలు తపస్సు చేయడం కోసం ఆ రూమ్ యొక్క విస్తారాన్ని పెంచారు దాది వాళ్ళు. అక్కడే బాబా కూర్చొని పిల్లలకి పత్రాలు రాసేవారు, పిల్లలతో మాట్లాడేవారు. యోగ నిద్ర బాబా అక్కడే అనుభవం చేసేవారు. తెల్లవారుజామున 2 గంటలకి లేచి పిల్లలకి సకాష్ ఇవ్వడం కూడా చేసేవారు. అయితే అక్కడే కూర్చొని శివ బాబాను స్మృతి చేసి బ్రహ్మ బాబా కర్మాతీత అయ్యారు, సంపన్నమయ్యారు, సంపూర్ణమయ్యారు. మరి బ్రహ్మ బాబా సమానంగా మనం అవ్వాలి అంటే మనకి బాప్ దాదా నాలుగు ధామాల యాత్రలో విశేషంగా చెప్పిన విషయం ఏంటి అంటే, బాబా రూమ్లో కూర్చొని నేను తండ్రి సమానంగా ఉన్నాను అన్న దృఢ సంకల్పం చేయమని చెప్పారు. అక్కడ కూర్చొని కేవలం ఆ ఒక్క దృఢ సంకల్పమే కాదు, ఎప్పుడైతే ఆ యొక్క గదిలో బాబా గదిని మనసుతో అనుభవం చేస్తామో, లేదా భాగ్యశాలి ఆత్మలు పాండభవనానికి నాలుగు ధామాల యాత్రను డైరెక్ట్గా చేయడానికి కూడా చేరుకుంటూ ఉంటారు. మనసుతో అనుభవం చేసిన, వెళ్ళి ప్రత్యక్షంగా అనుభవం చేసిన వెంటనే అక్కడ బాబా వచ్చి ఉన్నారు, నా ఎదురుగానే బాబా కూర్చొని ఉన్నారు. నేను చేస్తున్న దృఢ సంకల్పాలకి నా బాబా వారి వరదాని హస్తాన్ని నా తలపై పెట్టి నేను చేస్తున్న సంకల్పానికి బాబా నేను మీ సమానంగా ఉన్నాను అనగానే అక్కడ ట్రాన్స్లేట్ చిత్రం లేదు, చైతన్యంలో బాబాను అనుభవం చేస్తూ బాబా వచ్చి నా ఎదురుగా నా తలపైన చేపెట్టి నేను చేస్తున్న సంకల్పానికి బాబా శక్తిని నింపుతున్నట్టుగా అనుభవం చేయొచ్చు.
ఈ అనుభూతిలో ఆత్మ ఎంతో శక్తిని పొందుతుంది. ఇంకా బాబా అక్కడ కూర్చుని ఉన్నారు. కూర్చుని ఉండి ఏం చెప్తున్నారు? పిల్లలు చింత చేయకండి, నేను కూర్చుని ఉన్నాను అని. నేను బాబా యొక్క ఒడిలో బిడ్డను. అక్కడ బాబా యొక్క ఒడిని అనుభవం చేయొచ్చు. ఇంకా బాబా నాకు దృఢ సంకల్పము అనేటువంటి ఉంగరాన్ని తొడుగుతూ ఉన్నారు అక్కడ. ఎందుకంటే అక్కడ దృఢ సంకల్పం చేస్తాము. బాబా నేను పలానా పలానా విషయంలో మీ సమానంగా అవుతున్నాను. ఆ దృఢ సంకల్పానికి బాబా నాకు ఉంగరం తొడిగినట్టుగా అనుభవం చేయొచ్చు. ఎంతెంతగా బాబాను మనము సాకారంలో అనుభవం చేస్తూ ఉంటామో ఆ యొక్క స్మృతి మనల్ని శక్తివంతంగా చేస్తుంది, మాయాజీత్గా చేస్తుంది. ఎప్పుడెప్పుడైతే మనం బ్రహ్మబాబా జీవిత కథ చదువుతామో, వింటామో, దాదిల ద్వారా, మహారథుల ద్వారా, అక్కడ కూర్చోగానే బాబా రూమ్లో ఆ స్మృతులన్నీ మదిలో మెదులుతూ ఉంటాయి. ఎలా అనుభవం అవుతుంది అంటే, నేను ఇక్కడ ఉన్నాను, బాబా నా ఎదురుగానే ఉన్నారు, బాబా నాతో మాట్లాడుతూ ఉన్నారు, నా జతలోనే ఉన్నారు, నా బాబా నాకై ఉన్నారు అన్న అనుభూతి తప్పనిసరిగా కలుగుతుంది. అది కేవలం ఒక గది కాదు, బాబా కేవలం ట్రాన్స్లేట్లో లేరు. నేను వెళ్ళగానే నా బిడ్డ నా దగ్గరికి వచ్చారు అన్న ఆ అనుభూతితో బాబా సిద్ధంగా ఉంటారు నాకు అనుభూతి చేయించడానికి. కావలసిందల్లా నేను చేయాలి. అప్పుడు మనం, బాబా నేను పలానా పలానా విషయంలో మీ సమానమైన బిడ్డను. ఉదాహరణకి శుభావనని నాలో నింపుకోవాలనుకుంటే, బాబా శుభావనలో నేను బాప్ సమాన్ ఉన్నాను. లేదా నేను శాంతిని, సహనాన్ని నా జీవితంలో నింపుకోవాలనుకుంటే, బాబా నేను బాప్ సమాన్ శాంత స్వరూపాన్ని, సహనశీలిని అని అనుభవం చేస్తూ, అది లోతుగా బాబా వరదాని హస్తం నా తలపై పెట్టారు, నాకు పూర్తిగా అది నాలో చార్జ్ చేస్తున్నారు అని అనుభవం చేస్తూ, అక్కడున్న వైబ్రేషన్స్ని లోతుగా ఎప్పుడైతే మనం అనుభవం చేస్తామో ఆత్మశక్తి సంపన్నమవుతుంది. ఆ తర్వాత బాబా కుటీరంలోకి వెళ్తూ ఉంటాం.
कुटिया की ओर जाए तो फूल और लताएं कुटिया के ओर।
కుటీరంలో బాబాకి తప్పకుండా అందరం లెటర్ రాస్తూ ఉంటాం. చాలాసార్లు బాబా పిల్లలు బాబాకి నేను లెటర్ రాశాక మరుసటి రోజు మురళిలోనో తరువాత రోజు మురళిలోనో నాకు కరెక్ట్గా సమాధానం వచ్చింది, ఫలానా సమస్యకి నేను తిరిగి ఇంటికి వచ్చేసరికి నాకు సమాధానం కూడా దొరికింది, సెంటర్కి వచ్చేసరికి నాకు సమాధానం కూడా లభించింది, ఫలానా విఘ్నం దూరమయ్యింది, ఫలానా బలహీనత దూరమయ్యింది అని బ్రాహ్మణాత్మలు కోకొల్లలు వాళ్ళ అనుభవాలు చెప్తూ ఉంటారు. జరుగుతుంది ఏంటి అంటే, ఏ క్షణమైతే మనం లెటర్ రాయడం మొదలు పెడతామో మన మనసులో ఉన్నదంతా బాబా మనోభిరాముడు కుటీరంలో కూర్చుని వింటూ ఉంటారు. నేను రాస్తున్న ప్రతి అక్షరం వెంట వెంటనే బాబాకు చేరుకుంటుంది. అప్పుడు నా మనసంతా బాబా తీసుకుంటారు కాబట్టి నా మనసులో ఉన్న వ్యర్థం, నెగిటివ్, ఉదాసీనత, నిరాశ, నిస్పృహ, బలహీనత కోసం నేను చేస్తున్నటువంటి యుద్ధం, శ్రమ ని బాబా తీసుకుంటారు. అందుకనే కుటీరంలోకి వచ్చినప్పుడు నీ మనసులో ఉన్న విషయాలన్నీ నాకు చెప్పు, ఉదాసీనత అంతా దూరం అయిపోతుంది అన్నారు. ఇలా మనము రోజులో అనేక సార్లు ఎప్పుడెప్పుడైతే మనసు కొద్దిగా ఉదాసీనం అనిపిస్తుందో, బలహీనతతో పోరాడి పోరాడి అలసట వస్తుందో, వెంటనే అక్కడే మనసుతో చేరుకొని అక్కడ లెటర్ రాస్తున్నట్టుగా కూడా మన అనుభవం చేయొచ్చు. తర్వాత ఎప్పుడైతే మనం మనసుతో ఇవన్నీ బాబాకు చెప్పి లెటర్ రాస్తామో, కుటీరంలో ఎంత శక్తిశాలి వైబ్రేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే కుటీరంలోని బాబా కూర్చొని తపస్సు చేసి సంపన్నం సంపూర్ణమయ్యారు, కర్మాతీత అయ్యారు. కుటీరంలో బాబా స్నేహితుడు, బాబా రూమ్లో బాబా మనకు తండ్రి అయితే, కుటీరంలో బాబా హృదయాభిరాముడు, స్నేహితుడు. ఏ అరమరికలు లేకుండా, ఏవీ దాచిపెట్టకుండా ఎంత సత్యంగా బాబా దగ్గర మనం లెటర్ రూపంలో రాసు చెప్తామో, సత్యమైన హృదయం పైన బాబా రాజీ అవుతారు. ఆ విఘ్నాన్ని ఎదుర్కోవడానికి కావాల్సిన శక్తిని, యుక్తిని ఇస్తారు బాబా. అందుకే కదా సాకారంలో ఉన్నప్పుడు కూడా పిల్లలకి బాబా లెటర్ రాసేవారు. ఇప్పుడే రాశారు అంటే అవ్యక్తమైన తర్వాత ప్రతి బిడ్డ జతలో బాబా ఉన్నారు. ఇప్పుడు ఎందుకు వెంటనే సమాధానం చెప్పరు? తప్పకుండా చెప్తారు. ఇంకా కుటీరంలో మనం బాబా దృష్టిని బాగా అనుభవం చేయాలి. బాబా వారి దృష్టితో మన సృష్టినే మార్చేస్తారు.
బాబా ఒకసారి సాకారవాణిలో చెప్పారు, నేను అమృత గడియల్లో ఒక్కొక్క బిడ్డకి దృష్టి ఇస్తూ ఉంటాను. ఆ దృష్టితో ఆ బిడ్డలో ఉన్నటువంటి బలహీనతలన్నీ తీసేసుకుంటాను. అదే దృష్టితో ఆ బిడ్డకిలో ఉన్నటువంటి విశేషతలకు, ఆ బిడ్డలో కావలసినటువంటి గుణాలకు, శక్తులకు నేను సర్చ్ లైట్ ఇస్తూ ఉంటాను, శక్తిని నింపుతూ ఉంటాను. ఒక్కొక్క బిడ్డకి నేను దృష్టిస్తూ ఉంటాను. అక్కడ చూడండి, బాబా చూస్తూ ఉన్న ఫోటో ఉంది. అంటే బాబా నేను చూస్తూ ఉన్నాను నిన్ను, నువ్వేం చేస్తున్నావు చూస్తూ ఉన్నాను. ఈ మధ్యకాలంలో ఉన్న సాకారవాణిలో కూడా బాబా ఒకసారి చెప్పారు మనకి, అవ్యక్తవాణిలో చెప్పారు, సాకారవాణిలో కూడా చాలాసార్లు చెప్పారు. ఏదైనా టాపిక్ కోసం మాట్లాడండి అంటే ఎంత బాగా మాట్లాడతారో, అన్ని విషయాలు బాబా వింటుంటారు. ఏ టాపిక్ గురించైనా ఎంత చక్కగా పిల్లలు చతురతతో, తెలివితేటలతో మాట్లాడుతుంటారో అవన్నీ నేను వింటూ ఉంటాను అని చెప్పారు బాబా. కేవలం వినడమే కాదు, అనుక్షణం బాబా మనల్ని చూస్తూ ఉంటారు. కుటీరంలో బాబా నన్ను చూస్తూ ఉండడం అంటే స్నేహితుడే చూస్తున్నాడు, ప్రియుడే చూస్తున్నారు, తల్లే చూస్తున్నారు. వాస్తవానికి సర్వ సంబంధాలతో బాబా నన్ను చూస్తూనే ఉన్నారు. ఒకంట నన్ను కనిపెడుతూనే ఉన్నారు. చూడ్డం ఎవరు చూస్తూ ఉంటారు? మనల్ని ప్రేమించే వాళ్ళు చూస్తూ ఉంటారు. తల్లి తన బిడ్డ రక్షణ కోసము ఒక కంట కనిపెడుతూ ఉంటుంది. తండ్రి బిడ్డ బాగోగుల కోసము ఒక కంట కనిపెడుతూ ఉంటాడు. స్నేహితుడు కూడా ఒక కంట కనిపెడుతూ ఉంటాడు. అంటే దృష్టితో సాకార ప్రపంచంలోనే ఎంతోమంది మన మీద కన్నేసి ఉంచారు, మన శ్రేయోభిలాషులు, ఈ దేహం యొక్క సంబంధికులు. మరి అలాంటప్పుడు నా బాబా నా పైన ఎప్పుడు ఒక దృష్టి వేసి ఉంచారు. సో నన్ను చూస్తూ ఉన్నారు. అక్కడ అదే అనుభూతి చెందుతూ ఉంటాం. బాబా నన్ను చూస్తున్నారు, నేను బాబాని చూస్తూ ఉన్నాను, నేను బాబా. ఆ అనుభూతితో లవలీనమయ్యే స్థితి ఉంది కదా, అదే తపస్య. కుటీరం అంటే తపస్య. తపస్య అంటే ఒక్క బాబా తప్ప ఇంకెవరూ లేరు. ఒక్కరి యొక్క తపనలో తపించడమే తపస్య. ఆ విధంగా కుటీరంలో అనుభూతి చెందాక మెల్లగా అడుగులు వేసుకుంటూ మనం శాంతిస్తాం.
బాబా దానికి పెట్టిన పేరు శక్తిని అనుభవం చేయాలి అంటే శాంతి స్తంభకి రండి అని. పరంధామం యొక్క డైరెక్ట్ శక్తి శాంతి స్తంభ చుట్టూ ఉంది, శాంతి స్తంభలో ఉంది. ఎప్పుడైతే శాంతి స్తంభ చుట్టూ తిరుగుతూ ఉంటామో అక్కడున్న ఒక్కొక్క గుణము శక్తిని అనుభవం చేస్తూ ఉంటాము. వెళ్ళగానే, అడుగు వెయ్యగానే అనంతమైన వైబ్రేషన్స్. శాంతి స్తంభ చుట్టూ తిరుగుతూ ఒక్కొక్క గుణంని మనలో నింపుకుంటూ ఉంటాం. శాంతి యొక్క శక్తి, జ్ఞానస్తంభ జ్ఞానం యొక్క శక్తి, లైట్ స్తంభ సర్వశక్తులు, ప్యూరిటీ పవిత్రతా శక్తి. అంతేకాదు, అక్కడ చాలామంది బ్రాహ్మణులు అనేక దృశ్యాలు కూడా వాళ్ళకి సాక్షాత్కారాలు కూడా జరిగాయి. వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి అనేక కన్ఫ్యూజన్స్ అక్కడ దూరమయ్యాయి, బలహీనతలు కూడా దూరమయ్యాయి. శాంతి స్తంభ ఎందుకు మనలో శక్తిని నింపుతుందంటే సృష్టిలో మొట్టమొదట సంపన్నమైన సంపూర్ణమైనటువంటి బ్రహ్మబాబా యొక్క స్మృతి చిహ్నం. దాని చుట్టూ తిరుగుతూ కాసేపాక అనుభవం చేయాలి. అపారమైన శాంతి, అనంతమైన శాంతి, శాంతి ధామం నుంచి నా పైన ఒక జలపాతంలాగా పడుతూ ఉంది. నాలో ఉన్నటువంటి అనేక అశాంతులను దూరం చేస్తూ ఉంది. ఇంకా నేను అక్కడక్కడే నడుస్తూ బాబా నా జతలో ఉన్నారు, నా చేతిలో చేయి వేసి నడుస్తూ ఉన్నారు, నా జతలోనే ఉన్నారు అన్న అనుభూతిని పొందుతూ ఒక్కొక్క గుణం నాలో నింపుతూ ఉన్నారు అన్న అనుభూతి చెందుతూ అట్నుంచి మళ్ళీ మనం అడుగులు వేస్తాము హిస్టరీ హాల్లోకి. హిస్టరీ హాల్లోకి ప్రవేశించగానే అద్భుతమైన అనుభవం ఆత్మకు జరుగుతుంది. బ్రహ్మ బాబా, మమ్మ, దాదీలందరూ వరదాని హస్తంతో సిద్ధంగా ఉన్నారు. నేను ఏ సంకల్పం చేస్తే ఆ సంకల్పానికి శక్తిని నింపడానికి. అక్కడ బాబా నాకు ప్రత్యేకంగా మురళి వినిపిస్తూ ఉన్నారు అన్న అనుభూతి. బ్రహ్మ బాబా, మమ్మ, ఆదిరత్నాలందరితో జతలో నేను కూర్చుని మురళి వింటున్నాను. ఒకసారి అలాగా, మరొకసారి బాబా కేవలం ఏకాంతంలో నాకే కూర్చుని అర్థం చేస్తున్నారు అని మరొకసారి బాబా నాకు టోలీ తినిపిస్తున్నారు.
బాబా నాకు షాల్ గిఫ్ట్గా ఇచ్చి షాల్ కూడా నాకు కప్పుతూ ఉన్నారు. ఇలా ఒకటేమిటి, అనేకం బాబా నాకు పుష్పాన్ని ఇచ్చారు. ఎందుకంటే సాకారంలో ఉన్నప్పుడు బాబా ఆ హిస్టరీ హాల్లోనే బిడ్డలకు పుష్పాలు ఇచ్చేవారు, టోలీ ఇచ్చేవారు, గిఫ్ట్లు ఇచ్చేవారు, మాట్లాడేవారు. అవన్నీ కూడా నేను సాకార సమయంని అనుభవం చేస్తూ హిస్టరీ హాల్లో బాబాతో రకరకాల శ్రేష్ఠ కర్మల యొక్క అనుభూతిని పొందుతూ వ్యర్థంని సమాప్తం చేసుకుంటూ ఉండడం కోసం బాబా ఇచ్చినటువంటి అద్భుతమైన యుక్తి, ఎప్పుడు వ్యర్థం వచ్చినా సమర్థ సంకల్పాలు చేయడం కోసం హిస్టరీ హాల్లోకి రమ్మని చెప్పారు. ఇలా ప్రతి ధామంలో ఎప్పుడైతే నేను అడుగు పెడుతూ ఉన్నానో నా ఒక్కొక్క సంకల్పం సమర్థ సంకల్పం అవుతుంది. నా ఒక్కొక్క అడుగు శక్తిశాలి అడుగు అవుతుంది. ఒక్క సమర్థ సంకల్పం పద్మాగుణాల భాగ్యాన్ని తయారు చేస్తుంది. అందుకే నాలుగు ధామాల యాత్ర కోసం బాబా చెప్పిన డ్రిల్లో నాలుగు ధామాల యాత్ర చేసినట్లయితే శక్తివంతమవుతారు, తండ్రి సమానమవుతారు, ఉదాసీనత దూరం అవుతుంది, వ్యర్థం దూరం అవుతుంది, భాగ్యశాలి ఆత్మలుగా అవుతారు. ఈ ఛాన్స్ తీసుకున్నారంటే ఛాన్సలర్ అవుతారు, విఘ్నాలు దూరం అవుతాయి, మాయ దూరం అవుతుంది. ఒక్క నాలుగు ధామాల యాత్ర చేస్తే ఎన్ని లాభాలున్నాయి. ఇలాగా నాలుగు ధామాల యాత్రను వతనంలో ఏదైతే బాబాతో మనం రకరకాలుగా అనుభూతులు చెందొచ్చో అవన్నీ అనుభూతులు చెందొచ్చు. ఎలాగైతే మనం వతనంలో బాబా నాకు తిలకం పెట్టారు, నా తలపై వరదాన్ని హస్తం ఉంచారు, నన్ను ఆలింగనం చేసుకున్నారు, నాతో చేతిలో చేయి వేసి బాబా నడుస్తూ ఉన్నారు నా జతలో, ఇలా అనేక అనుభవాలు అవన్నీ కూడా నాలుగు ధామాల యాత్రలో మనం సాకార స్మృతులను అనుభవం చేస్తూ కాగా దాదిలందరినీ కూడా మనం అనుభూతి చెందుతూ ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్క దాది చైతన్యదేవిగా అయిపోయారు. ఆదిరత్నాలు, పూర్వజులు వారు మన జతలోనే ఉన్నారు. స్మృతి చేస్తే చాలు, వారి శక్తి కూడా మనకి చార్జ్ అవుతుంది. విశేషంగా ఆదిరత్నాల కోసమైతే బాబా అమృతవేళ కోసం చెప్పారు. 4 గంటలకి అమృతవేళ పూర్వజాత్మలందరూ కూడా వతనంలో చేరుకుంటారు అని. అందుకని అమృతవేళ కూడా మనం నాలుగు ధామాల యాత్ర చేస్తాము. అదేవిధంగా విశేషంగా వతనంలో ఆదిరత్నాలందరినీ అనుభూతి చెందుతూ వారి యొక్క వరదానాలతో, శక్తులతో మనం సంపన్నమవుదాం.
సో జనవరి మాసమే కాదు, ప్రతిరోజు 4 ధామాల యాత్ర కనీసం 4 సార్లైనా, మురళికి ముందు, మురళి తర్వాత, ట్రాఫిక్ కంట్రోల్స్లో తప్పనిసరిగా రాత్రి పడుకున్నప్పుడు మురళికి ముందు తప్పనిసరిగా చెయ్యాలి. ఎందుకంటే మురళికి పరుగు పరుగున వచ్చేస్తాము, ఎన్నో వ్యర్థమైన లౌకిక విషయాలు, ఎన్నో బుద్ధిరూపి ఒడిలో జ్ఞానరత్నాలు నిండాలంటే ముందు ఆ యొక్క బుద్ధిరూపి ఒడికి పట్టినటువంటి ఉన్నటువంటి తుప్పును వదిలించాలి, జోలెకు ఉన్నటువంటి రంధ్రాలని మూసేయాలి. 4 ధామాల యాత్ర చేస్తే చాలు, ఆత్మలో ఉన్న బుద్ధి స్థిరమవుతుంది. మురళి వింటున్నప్పుడు కూడా మధ్య మధ్యలో అనుభవం చేయాలి. హిస్టరీ హాల్లో నేను కూర్చొని వింటున్నాను, ఏకాంతంలో బాబా నాకు టీచర్ అయి నాకు మురళి వినిపిస్తూ ఉన్నారు. అందుకని బాబా రూమ్లో బాబాను తండ్రిగా, కుటీరంలో స్నేహితుడిగా, శాంతిస్తం దగ్గర సద్గురువుగా, హిస్టరీ హాల్లో బాబా సుప్రీం టీచర్గా, ఇలా రకరకాలుగా మనము సంబంధాలని అనుభవం చేస్తూ 4 ధామాల యాత్ర చేద్దాం. బాబా కోరుకున్నట్టుగా మాయాజీత్, విఘ్నజీత్, భాగ్యశాలిగా అవుదాం. అమృతవేళ తప్పకుండా రోజుకొక్కసారైనా అమృతవేళ మాత్రం యోగం మొదలుపెట్టే ముందు ముందు 4 ధామాల యాత్ర చేసి మనసునంతా పూర్తిగా స్థిరంగా చేసుకొని ఆ తర్వాత రకరకాల అనుభూతులు చెందుదాం. ఓం శాంతి.
సాకార స్మృతులే మదిలో మెదిలే, మధుర క్షణాలే మదిలో మెదిలే. సాకార స్మృతులే మదిలో మెదిలే, మధుర క్షణాలే మదిలో మెదిలే, సుమధుర భావాలే నాలో పొంగే, స్నేహముతో చమర్చెను నా కనులే. సాకార స్మృతులే మదిలో మెదిలే.
మధువన ప్రాంగణములో అడుగిడగా నీ రూపమే ఎదుట కనబడగా, మధువన ప్రాంగణములో అడుగిడగా నీ రూపమే ఎదుట కనబడగా, మైమరచి నిన్ను చూసిన నేనే, మైమరచి నిన్ను చూసిన నేనే, స్నేహముతో చెమర్చెను నయనాలే, సాకార స్మృతులే మదిలో మెదిలే. నీ శాంతి స్తంభమున నిలువంగా శక్తుల తరంగాలే తాకంగా, నీ సహయోగమే స్ఫురణకు రాగా, నీ సహయోగమే స్ఫురణకు రాగా, స్నేహముతో చమర్చెను నా కనులే, సాకార స్మృతులే మదిలో మెదిలే. హిస్టరీ హాలునందు అడుగిడగా మురళీనాదమే వినిపించే, హిస్టరీ హాలునందు అడుగిడగా మురళీనాదమే వినిపించే, నీ సమ్మోహన వదనమే చూచినా, నీ సమ్మోహన వదనమే చూచిన, స్నేహముతో చమార్చెను నయనాలే, సాకార స్మృతులే మదిలో మెదిలే. మా అంతరంగమును ఆలకించ నీవే కుటీరములో కొలువవ్వగా, నీ పాలనే స్ఫురణకు రాగా, నీ పాలనే స్ఫురణకు రాగా, స్నేహముతో చమార్చెను నా కనులే, సాకార స్మృతులే మదిలో మెదిలే, మధుర క్షణాలే మదిలో మెదిలే, సుమధుర భావాలే నాలో పొంగే, స్నేహముతో చమార్చెను నా కనులే, సాకార స్మృతులే మదిలో మెదిలే, నాలో మెదిలే, మదిలో మెదిలే.